ముందుగా మూలాధార చక్రం, రెండు గుప్పుళ్ళని అలా నొక్కటం ద్వారా, కొట్టడం ద్వారా, ట్యాపింగ్ చేయటం ద్వారా మూలాధార చక్రం వద్ద ఆ చక్ర స్టిమ్యులేట్ అక్కడ బ్లాకేజెస్ తగ్గుతాయి. ఈ మూలాధార చక్రంలో స్టిమ్యులేట్ చేయటం వల్ల బద్ధకం తగ్గుతుంది, గ్యాసెస్ అవి కూడా స్ట్రక్ అయినవి కూడా పోతాయి, ఫ్రీ అయిపోతుంది అనమాట. రెండవది స్వాధిష్టాన చక్ర, ముడ్డిపూసల పై భాగంలో ఆ స్వాధిష్టాన చక్ర స్టిమ్యులేట్ చేయటం ద్వారా ఇక మనలో ఉండే శక్తి సామర్థ్యాలు బయటకు రావటానికి ఈ చక్ర ట్యాపింగ్ బాగా ఉపయోగపడుతుంది, క్రియేటివిటీని పెంచడానికి. ఇక మూడవది మణిపుర చక్ర స్టిమ్యులేషన్, బొడ్డు భాగానికి ముందు అట్లా స్టిమ్యులేట్ చేయటం ద్వారా మనలో అసూయ కానీ ద్వేషాలు కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు అలాంటి వాటిని తగ్గించడానికి ఈ మణిపూర చక్ర స్టిమ్యులేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవ చక్ర అనాహత చక్ర, దీన్నే హృదయ చక్ర అంటారు. గుండె భాగం దగ్గర ట్యాపింగ్ చేయటం ద్వారా ఒత్తిడి తగ్గటానికి, ప్రేమతత్వం పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. హృదయం విశాలంగా అయి మంచి భావనతో మనం పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదవ చక్ర విశుద్ధ చక్ర, కంఠ భాగంలో ఉండే చక్ర, దాన్ని అట్లా ట్యాపింగ్ చేయటం ద్వారా గిల్ట్ని తగ్గిస్తుంది. ఇది కంఠ భాగంలో అట్లా ట్యాపింగ్ చేయాలి. తర్వాత ఆరవది ఆజ్ఞా చక్ర, మన శరీరాన్ని నడిపించే ఆత్మ ప్రదేశం అని చెప్తుంటారు కదా, అట్లాంటి ఆజ్ఞాచక్ర స్టిమ్యులేషన్ ద్వారా ఫిజికల్ బాడీ మీద, మెంటల్ బాడీ మీద కంట్రోలింగ్ పవర్ బాగా పెరగటానికి ఆజ్ఞాచక్ర స్టిమ్యులేషన్ బాగా ఉపయోగపడుతుంది. చివరికి ఏడవ చక్ర సహస్రార చక్ర, మాడు పై భాగం మీద అట్లా చేత్తో ట్యాపింగ్ చేయటం వల్ల ఎక్కువ గంటలు కాస్త సంతోషకరమైన స్థితిలో మనం హ్యాపీ హార్మోన్స్ని ఉత్పత్తి చేయటానికి, ఎక్కువగా బ్లిస్ స్టేజ్లో మనం ఉండటానికి బాగుంటుందన్నమాట. ఇట్లా 7 చక్రాలని చేతులతో మనం ట్యాపింగ్ చేయటం ద్వారా షట్ చక్రాలని స్టిమ్యులేషన్ చేసి వాటిలో ఉండే అవరోధాలను తొలగించుకోవటానికి యోగ విద్యలో ఉన్న ట్యాపింగ్ది మంచి ప్రక్రియ.